ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. భారతీయులు ఏ పండుగ చేసుకున్నా దాంట్లో అనేకమైనటువంటి అంశాలు ఇమిడి ఉంటాయి. వీటన్నింటినీ మనం బహుళార్థ సాధక ప్రణాళికలుగా చెప్పుకుంటూ ఉంటాం. ఒకటి, అంతరిక్షంలో జరిగేటటువంటి గ్రహగోళాల విన్యాసాలను గుర్తించుకోవడం. రెండోది, వ్యక్తి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి సహకరించేటట్టుగా ఉండడం, కుటుంబ సౌఖ్యం, సమాజ శ్రేయస్సు, పర్యావరణ పరిరక్షణ, వీటన్నింటితో పాటు ప్రధానంగా వ్యక్తి, కుటుంబం, సమాజం బాగుండాలంటే ముఖ్యమైనది ఆరోగ్యం. వీటన్నింటినీ కలిపి ఒక పండగ చేసుకుంటాం. Ugadi పండగ వసంత ఋతువులో వస్తుంది. వసంత ఋతువు అనగానే చెట్లు చిగుర్చి పూలు పూయడం, అన్ని రకాల పువ్వులు చాలా చక్కగా వికాసం చెంది ఉండడం, ఇవి మొదలవుతాయి. ఈ సమయంలోనే ఏం జరుగుతూ ఉందంటే, ఈ పుప్పొడి పడనటువంటి వాళ్ళు కొంతమంది హఠాత్తుగా శీతకాలం వెళ్ళి గ్రీష్మ ఋతువు రాబోతూ మధ్యలో కొద్దిగా వాతావరణంలో పొడి ఉండి ఈ వీటన్నిటినీ తట్టుకోలేనటువంటి పరిస్థితి శరీరానికి వస్తుంది. అంతేకాకుండా మనకేం చెప్తారు అంటే, వసంత ఋతువు, శరదృతువు యమదంష్టలుగా చెప్పబడ్డాయి. అంటే యముడు సిద్ధంగా ఉంటాడట, ఆహా కోరలకి పదును పెట్టుకుని ఆ ఆ అని నవిలేయడానికి. అంటే వ్యాధులు వస్తాయి, అనారోగ్యాలు బాగా ప్రబలుతాయి, యముడికి చాలా చేతి నిండా పని ఉంటుంది. మరి ఆయన చేతి నుంచి మనం తప్పించుకోవాలంటే ఏం చేయాలి? ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ దగ్గరికి యముడు రాడు. అందువల్ల ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి ఈ పండుగ నాడు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవాలి అని చెప్పి మన ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. ఏమిటది? Ugadi నాడు Ugadi పచ్చడి తినాలి అని. కానీ ఆయుర్వేదం ఏం చెప్తోందంటే నింబ పల్లవ భక్షణం అంది. నింబ పల్లవం అంటే వేప చిగుళ్ళు. ఈనాటి నుండి మొదలుపెట్టి పదిహేను రోజుల పాటు ఎర్రగా ఉండే లేత చిగుళ్ళని గనక పరగడుపున తిన్నట్టయితే సంవత్సరం పాటు మనకి ఎటువంటి అనారోగ్యాలు రావని, జలుబు, దగ్గు, జ్వరం వంటి మన దగ్గరికి రావని చెప్తారు. కానీ ఆ లేత చిగుళ్ళు తినమంటే ఎవరు తింటారండి? ఏదో ఆరోగ్యం కావాలి అని అనారోగ్యంలో పడబోయే ముందున్న వాళ్ళు ఏమైనా చేస్తారేమో కానీ మేము బాగున్నాం అనుకున్న వాళ్ళు ఎవ్వరూ చేయరా పని. అందుకని ఏం చేస్తారు, కనీసం ఈనాడన్నా తినమన్నారు. దీన్ని ఏమంటాం? Ugadi పచ్చడిని వేప పువ్వు పచ్చడి అంటున్నాం. వేపాకు తినకపోయినా దాని లక్షణాలు చాలా వరకు కలిగి ఉన్నటువంటి వేప పూతని తినమన్నారు. నేరుగా తినడం కాదు, ఆరు రకాల రుచులు ఇందులో కలుపుకోమన్నారు. దీనివల్ల ఏమిటి అంటే అర్థం, మనం ఈనాడు Ugadi నాడు ఆరు రకాల రుచుల్ని ఏ రకంగా స్వీకరిస్తామో అదేవిధంగా జీవితంలో మనకు వచ్చేటటువంటి అన్ని రకాల భావనలని, అంటే సంతోషము, ఆనందము, హాస్యము, దుఃఖము, వీటన్నింటినీ కూడా సమానంగానే అనుభవించమని ఒక సంకేతం. అందుకని ఆరు కొత్తగా వచ్చేటటువంటి వాటిని ఈ మొదటి రోజున మొదలు పెడతాం. సంప్రదాయం తెలిసినటువంటి వారు ఈనాటి దాకా కొత్త బెల్లం వాడరు, కొత్త చింతపండు వాడరు. అంటే ఇక్కడి నుంచే మనం అన్ని కొత్తవి వాడడం మొదలు పెడతామన్నమాట. మొట్టమొదట తీపికి కొత్త బెల్లం, పులుపుకి కొత్త చింతపండు, వగరుకి మామిడి పిందెలు, అంటే వాటి తొక్కుతో సహా వేసుకోవాలండి. ఇంకా మామిడి కాయలు రావు, ఇప్పటికి పిందెలు ఉంటాయి కనుక లోపల జీడికాయలే ఉంటాయి కనుక తొక్కుతో సహా అవి తీసుకోవాలి. పులుపు వగరుకి మామిడికాయలు, చేదుకి వేపపూత, లవణం, ఇవన్నీ కూడా ఇన్ని ఆరు రకాలైనటువంటి రుచులు ఇందులో మనకి కలిసి ఉంటాయి. ఆరోగ్యానికి మంచిదే అని చెప్పి ఇందులో ఆవు నేతిని కూడా కలుపుతూ ఉంటారు చాలామంది. ఈ ఆవు నెయ్యి వేయడం వల్ల దీనికి మంచి రుచి వస్తు రుచి కాదు, ఆయుర్దాయం పెరుగుతుంది, మేధా సంపద పెరుగుతుంది. మరి కారం ఏదండి అంటే మిరియాలు. మన దేశంలో ఒకప్పుడు మిరపకాయలు పెద్దగా వాడేవారు కాదు, వైద్యానికి మాత్రమే వాడేవారు. కారం కావాలంటే మిరియం కానీ సొంటి కానీ వాడేవాళ్ళు అంతే. కనుక కారానికి మిరియాలు, ఇవన్నీ కలిపి చక్కగా ఆరు రుచులతోనూ చక్కని Ugadi పచ్చడి చేసి దాన్ని దేవుడికి నివేదన చేసి మనం స్వీకరించినట్టయితే ఆరోగ్యంగా ఉంటుంది. ప్రకృతితో మనకు ఒక రకమైన అనుసంధానం. అదిగో వేప చెట్లు పూలు పూలు పూసాయి, వాటిని తెచ్చుకోవాలని తెలుస్తుంది. అదిగో మామిడి చిగుళ్ళు వచ్చాయి, పిందెలు వచ్చాయని తెలుస్తూ ఉంటుంది. ఇలా వాతావరణాన్ని మనం గమనించుకుంటూ పర్యావరణ స్పృహ కలిగి ఉండి ప్రకృతిలో జరిగే మార్పులకు అనుగుణంగా మన శరీరాన్ని తీర్చిదిద్దుకుని ఆరోగ్యప్రదంగా ఉండడం అనేటటువంటిది ఈ Ugadi పచ్చడి స్వీకరించటంలో ఉన్న పరమార్థం. అంతేకాక జీవితంలో అన్ని రుచులు అనుభవించండి, ఏది పనికిరాంది కాదు, ఏదైనా సరే ఆరోగ్యప్రదమే అని చెప్పేటటువంటిది. అందరికీ కూడా ఈ Ugadi అన్ని రకాల రుచులని సమపాళ్లల్లో మేళవించి ఆనందాన్ని అందించుగాక. స్వస్తి.